కన నావల్ నువ్వు, tripping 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 on you, నా ప్లేలిస్ట్ అయిపోయావు.
అమ్మా, నేను అమ్మమ్మ ఇద్దరం సినిమాకి వస్తాం.
మీ ఆయన ఆఫీస్ నుంచి వచ్చేటప్పటికి మేము సినిమాకి వెళ్ళి వచ్చేస్తామే.
ఏమోనే, ఆయనకు తెలిస్తే కోప్పడతారు. దీన్ని తీసుకుని వెళ్ళామంటే ఇంకా కోపం వస్తుంది. ఆయన వచ్చినప్పుడు తొందరగా వెళ్ళొచ్చేసేయండి అమ్మా. ఏంటండి తొందరగా వచ్చేసారు ఆఫీస్ నుంచి?
ఏం లేదయ్, నా పక్క సీట్లో ఉండే పార్వతి ఈరోజు సెలవు పెట్టింది, అందుకే నేను తొందరగా వచ్చేసాను. అవునే, ఏంటి ఈరోజు చాలా చాలా అందంగా తయారయ్యావు, ఏంటి విశేషం?
విశేషం ఏం లేదండి, ఒకసారి పక్కింటి పాపారావు గారు ఒకసారి వచ్చి వెళ్ళమని పిలిచారు, అలా వెళ్ళేసి ఇలా వస్తాను.
అబ్బబ్బబ్బబ్బా, గుండె పట్టేసినట్టు అయిపోయిందే.
మీరు అంత కంగారు పడకండి, ఆ పక్కింటైనా నాకు
నీకు
నాకు అన్నయ్య వరుస అవుతాడు.
నీకు అమ్మయ్య, ఇప్పుడు నా గుండె హ్యాపీగా కొట్టుకుంటుంది.
కొట్టుకుంటుంది మరి, అంతేగా మరి, అంతేగా మరి.
ఆ? ఆ.